బారా షాహిద్ దర్గాలో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కోసం ప్రార్థనలో. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిపై జరుగుతున్న కుట్రలు, కుతంత్రాలు విఫలమవ్వాలని కోరుతూ ఆదివారం సాయంత్రం బారా షాహిద్ దర్గాలో ముస్లిం మైనార్టీలు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఎన్ఆర్సీ సమయంలో ఎమ్మెల్యే పదవిని పక్కన పెట్టి ముస్లింల పక్షాన నిలబడ్డ ఏకైక నేత కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డేనని, మైనార్టీల అభివృద్ధికి ఆయన కృషి చేస్తున్నారని మైనార్టీ నాయకులు తెలిపారు. ముస్లింలకు కష్టం వచ్చిన రోజు అండగా నిలిచిన నేత కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అని, ఇకపై ఆయనకు ఎలాంటి కష్టం వచ్చినా ముస్లిం మైనార్టీ సోదరులు తప్పకుండా మద్దతుగా నిలుస్తారని వారు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో మత పెద్దలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
सब तेरे महबूब बंदे बारह शहीदों के दरबार में खड़े मौला, हम हाथ उठाकर तुझसे दुआ करते हैं कि रब्बुल इज़्ज़त जो भी मुसलमानों से हमदर्दी रखता है तो उसकी मदद करता है। मौला, जो भी मुसलमानों की इज्जत करता है तो उस इज्जत को बुलंद करता है। मौला, यह हमारा तजुर्बा है। परवरदिगार आलम, इस शहर के एमएलए साहब और श्रीधर रेड्डी साहब और उनके भाई श्रीधर रेड्डी, जहां तक उनके बस में है उन्होंने मुसलमानों की मदद की है। खासकर इस बारह शहीद दरगाह और ईदगाह की तामीर में और इसके तरक्की में उन्होंने बेइंतहा मेहनत की है और मुसलमानों का साथ दिया है। परवरदिगार आलम, ये दोनों भाई हमेशा मुसलमानों के साथ हैं और मुसलमानों की खिदमत करने में आगे आगे रहते हैं। या अल्लाह, या अल्लाह, आज हम इसलिए हाजिर हैं मौला कि चंद दुश्मनान उनके सरपसंद उनको नुकसान पहुंचाना चाहते हैं। अरे रब्बुल इज़्ज़त तो गैब की खबर जानने वाला है, तो गैबुल गैब है। या अल्लाह, तू मालिक है, तो खालिक है, तू मुहाफिज हाफिज है। या अल्लाह, तू जिसकी हिफाजत करे उसे कोई कुछ नहीं कर सकता। या अल्लाह, तू जिसे बचाए उसे कोई मार नहीं सकता। अरे रब्बुल इज़्ज़त, हम दुआ करते हैं मौला, हमारे एमएलए साहब श्रीधर रेड्डी साहब और उनके भाई गिरीधर रेड्डी साहब के परवरदिगार आलम तो गैब से हिफाजत फरमा। अल्लाह, हर कदम पर उनकी मदद फरमा और उनके दुश्मनों को नीस्त नाबूद फरमा और उनके हर चाल को परवरदिगार आलम नाकामयाब फरमा, उनके हर मंसूबे को परवरदिगार आलम तो नाकामयाब फरमा। और जो एमएलए भाई है दोनों श्रीधर साहब और गिरिधर साहब, अल्लाह उनको हर कदम पर तरक्की अता फरमा।
ఇక్కడ బారాషహీద్ దర్గా వద్ద మేమందరూ కలిసి ప్రత్యేక ప్రార్థన చేశాము. ఎందుకంటే ప్రపంచ చరిత్రలో ఏ మహనీయుడు కానీ ఏ మంచి మనిషి కానీ ప్రజల క్షేమం కోసం, ప్రజాభివృద్ధి కోసం తోడ్పడతాడో, సాయం చేస్తాడో అతనికి శత్రువులు ఎక్కువైపోతారు. వారు భరించలేరు. అసూయ, కక్ష సాధింపు, అలాంటి చరిత్ర మేము ఎన్నో చూసాం. నా వయసులో, నా సర్వీసులో ఎంతోమంది ఎమ్మెల్యేలను చూశాను. కానీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి లాంటి ఎమ్మెల్యే ఇంతవరకు నేను చూడలేదు. ఎందుకంటే మనకేదైనా అవసరం వస్తే, ఏదైనా పని పడితే పోయి అడుగుదామని చెప్పేసి మనం నోరు తెరిచే లోపల సహాయం చేసి పెట్టేస్తాడు. అలాంటి ఎమ్మెల్యే గారు ఆయన ఈరోజు బారా షహీద్ దర్గా అభివృద్ధి సాధించింది. ఇలాంటి అందమైన మినారులతో ఈరోజు బారా షహీద్ దర్గా ఉంది. బారా షహీద్ దర్గా ఈద్గా, అలాంటి ఈద్గా ఆంధ్రప్రదేశ్లో నన్ను అనుకుంటే ఇండియాలో కూడా దొరకదు. అలాంటి ఈద్గా నిర్మాణంలో ఆయన చేసిన కృషి అదంతా మా మనసుకు తెలుసు. అలాంటి మనిషి మీద ఆయన హాని తలపెట్టాలని చెప్పేసి ఎవరైనా ఆలోచించినా కూడా మేము ఒప్పుకోము. మా ప్రాణాలు పణంగా పెట్టి శ్రీధర్ రెడ్డి గారికి మేము అండగా నిలుస్తాము, తుది వరకు అండగా నిలుస్తాము. ఆయన మా ప్రియతమైన ఎమ్మెల్యే, ప్రియతమైన నాయకుడు. ఆయన కోసం ఎవరు ఏ ఇంత రవ్వంతా వ్యతిరేకంగా మాట్లాడినా కూడా మేము భరించేది లేదు. మేము ఆ వీడియో చూసి ఎంతో మనసు గాయమైంది. మేము ఎంతో ఆందోళన చెందాము. ఆ ఆందోళనతో ఈరోజు వచ్చి బారా షహీద్ దర్గా వద్ద మేము ప్రార్థన చేసాం. అల్లా, ఈ బారా షహీద్ దర్గా అభివృద్ధి కోసం ఆయన ఎంతో కృషి చేసిన ప్రయత్నించాడు. ఆ బారషీదులే ఆయనని కాపాడుకోవాలి, అల్లా నువ్వు కాపాడాలని చెప్పేసి ఈరోజు ప్రార్థన చేసాం. మాకు గట్టిగా నమ్మకం, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి మీరు ఏమీ చేయలేరు. మీరు ఏదైనా మీ మనసులో ఉంటే అది మర్చిపోండి. ప్రతి ముస్లిం ఆయన వెంట ఉన్నాడు, తుది వరకు ఉంటాడు, చివరి వరకు ఉంటాడు, ఆయనకు అండగా నిలుస్తాడు. Thank you.
Hello, ఈరోజు నెల్లూరు జిల్లాలో ఉన్న ముస్లిం సోదరులందరూ కూడా బారా షహీద్ ఎవరైతే సర్వమత సమానత్వానికి వేదికలాగా, అదేవిధంగా భారతదేశంలో ఎక్కడ లేని విధంగా రొట్టెల పండగ పేరుతో ప్రపంచ ప్రఖ్యాతులు గాంచిన షహీద్ మర్తబా బారా షహీద్ల బార్గాలో ఈరోజు మా ముస్లిం పెద్దలైన అబూబకర్ హజరత్ కానివ్వండి, ఇస్మాయిల్ ఖాద్రి గారు కానివ్వండి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులైన సాబీర్ ఖాన్ కానివ్వండి, మస్తాన్ కానివ్వండి, షంషుద్దీన్ కానివ్వండి, జీలాని భాయ్ కానివ్వండి, ఖాదర్ బాషా కానివ్వండి, ఇక్కడ ఉన్న సోదరులందరూ జీలాని భాయ్ కానివ్వండి, అందరూ కూడా ఇక్కడికి వచ్చి మన ప్రియతమ నాయకులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి మీద ఏదైతే దుండంగులు హత్య చేయాలని కుట్ర చేస్తున్నారో అందులో నుంచి అతనికి, అతని తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకు సురక్షితంగా ఉంచాలని చెప్పి అల్లా సుబానతాల దగ్గర దువా చేయడం జరిగింది. ఎందుకంటే ఒక వ్యక్తి మనకు ఏదైనా మేలు చేస్తే ఖచ్చితంగా అతని మేలును తీర్చే ప్రయత్నం మనం చేస్తాం. అన్ని పార్టీల్లో రాజకీయ నాయకులు ఉన్నారు. దాదాపు నాకు 56 సంవత్సరాల వయసు, నాకు 18 సంవత్సరాల వయసు ఉన్నప్పటి నుంచి పెద్ద పెద్ద రాజకీయ నాయకులతో తిరిగినాం. బానని నేను చెప్పానని చెప్పి అబద్ధపు కేసు పెడితే నాకు 307 పెట్టి అరెస్ట్ చేయించారు. నా మీద పీడీ యాక్ట్ పెట్టేవారు. 3 కేసులు నా మీద అక్రమ కేసులు పెట్టి నన్ను పీడీ యాక్ట్లో కడప జైలుకు పంపించారు. ఈ రోజు మీ మీద 43 కేసులు ఉన్నాయి. మీ మీద ఎన్ని పీడీ యాక్ట్లు పెట్టాలని చెప్పి నేను మిమ్మల్ని నేరుగా అడుగుతున్నా. తెలుగుదేశం పార్టీ కక్ష సాధించడం లేదు. మీరు తప్పు చేసినారు కాబట్టి మిమ్మల్ని లోపల వేస్తున్నారు. ఎవరి మీద అక్రమ కేసులు పెట్టడం లేదు. అక్రమ కేసులు పెట్టే సంస్కృతి మీ వైఎస్ఆర్సీపీ వాళ్ళది. మీరు గతంలో ఒకే మాట చెప్తున్నాం, జబ్ తక్ ముసల్మాన్ జిందా హై శ్రీధర్ రెడ్డి के ऊपर आंच नहीं आने देंगे. अगर वक्त आया तो श्रीधर रेड्डी के लिए काटने के लिए और काटने के लिए और कटने के लिए मुसलमान तैयार है। अस्सलाम वालेकुम।
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. కుల మతాలకి అతీతమైనటువంటి ప్రాంతం నెల్లూరు జిల్లాలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి బారా షహీద్ దర్గా. ఈ యొక్క దర్గా ప్రతి సంవత్సరం జరిగే పండగకు కేవలం నెల్లూరు జిల్లానే కాదు, భారతదేశ వ్యాప్తంగా అలాగే విదేశాల నుంచి భక్తులు ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈ దర్గాపై ఉన్నటువంటి అపారమైన నమ్మకం, ఆ దర్గా యొక్క 12 మంది బారా షహీదులపై ఉన్నటువంటి భక్తి అటువంటి ఈ యొక్క దర్గా ప్రాంగణాన్ని అభివృద్ధి పథంలో నడిపించినటువంటి వ్యక్తి రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. నిత్యం ఈ దర్గాపై అన్నిత్యం ఏ ప్రభుత్వాలు ఉన్నప్పటికీ, అది అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా దర్గా అభివృద్ధి కోసం పాటుపడినటువంటి వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ఈరోజు ఈ యొక్క బారా షహీద్ దర్గా ప్రాంగణంలో ఉన్నటువంటి కొన్ని నమూనాలు చెప్తాయి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి పేరు. దర్గా అభివృద్ధి చేసినా, ఈద్గా కట్టినా, ముఖద్వారాలు కట్టినా, అలాగే అభివృద్ధి కార్యక్రమాలు చెప్పినా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారే పెడుతుంది. కాబట్టి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముస్లిం నాయకులు, అలాగే నెల్లూరు నగరం, నెల్లూరు జిల్లాలో నుంచి ముస్లిం నాయకులు అందరూ కలిసి ఈ యొక్క బారా షహీద్ దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు చేయడం జరిగింది. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలి, వాళ్ళ కుటుంబం వాళ్ళ పిల్లలు చల్లగా ఉండాలి. ఎలాంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దుష్ట శక్తుల యొక్క ఆగడాలు, వాళ్ళ కుట్రలు, కుతంత్రాలు వాటిపై పనిచేయకూడదు, వాళ్ళకి తిప్పికొట్టాలి అని చెప్పి యొక్క ఆలోచనతో ఈరోజు మత పెద్దల సమక్షంలో ఈ యొక్క దువా చేయడం జరిగింది. మీరు చేసినటువంటి కుట్రలో వాళ్ళని పార్టీలో చేర్పించడం, వీళ్ళ ఫోటోలు తీపించడం ఇది వాస్తవాలు కాదా? దీన్ని గ్రహించలేవా కోటంరెడ్డి కాకాని గోవర్ధన్ రెడ్డి? అలాగే సమీబాయ్, ఆ రోజు పీడీ యాక్ట్ పెడితే నువ్వే కదా మంత్రివి, నీ రోజు అప్పుడు పడిపోయిందా? లేకపోతే తుంగలో దాక్కున్నావా? ఏమీ కానీ కాకాని గోవర్ధన్ రెడ్డి. కాబట్టి మాట్లాడాలంటే చాలా ఉన్నాయి. ఇది రాజకీయ వేదిక కాదు, ఇది ఒక ప్రముఖ పుణ్యక్షేత్రం. అందరికీ ఆయుష్ ఆరోగ్యాలు ఉండాలనే ఒక మంచి ఆలోచన వచ్చినటువంటి వ్యక్తులం. నోరు ఉందని చెప్పేసి ఏదో బార్ నోరు తెలుసుకొని మాట్లాడితే అబద్ధాలు వాస్తవాలు కావు. నీ గురించి మాట్లాడడం చాలా ఉన్నాయి, మాట్లాడతా, ఖచ్చితంగా మాట్లాడతా. నీ మొత్తం డ్రాయర్తో పాటు ఇప్పే విధంగా మాట్లాడతా, ఖచ్చితంగా మాట్లాడతా. నీ అన్యాయాలు, నీ భాగోతాలు, నీ ఘోరాలు, నీ మైనింగ్ మాఫియా, నీ కొండల మాఫియా, నీ లిక్కర్ మాఫియా, నీ గ్రావెల్ మాఫియా, నీవు చేసినటువంటి ఘోరాలు నేరాలు గోవర్ధన్ రెడ్డి గారి మొత్తం ఇన్ని ఉంటాయి చిట్టా. కాబట్టి తెలియపరుస్తూ మళ్ళీ మళ్ళీ ఈ యొక్క కోటంరెడ్డి సోదరుల యొక్క కుటుంబాలకి మా యొక్క సహకారం, మేము ఎప్పుడు అండగా ఉంటాం. వాళ్లకు దేవుడు ఆయుష్ ఆరోగ్యాలు ఇస్తాడు, చల్లగా చూస్తాడు. మా అండ ఖచ్చితంగా కోటంరెడ్డి సోదరులకు ఉంటుందని చెప్పి తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాం.